హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ముద్దపప్పు ట్రై చేశానండి. పిల్లలు అడిగారు, అందుకని చేస్తున్నాను. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. కందిపప్పు 2 కప్పులు తీసుకొని బాగా కడిగేసి అందులోకి వాటర్ పోసేసానండి. క్వాంటిటీని బట్టి వాటర్ వేసాను. అందులోకి 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. పసుపు, కొంచెం ఆయిల్ వేసాను అనమాట, అది పొంగకుండా ఉండడానికి. కుక్కర్లో 4-5 విజిల్స్ వచ్చే వరకు పెట్టాను. ఎందుకంటే అది ఊరి దగ్గర నుంచి తెచ్చిందండి కందిపప్పు, అందుకనేసి ఎక్కువ విజిల్స్ పెట్టాను. అలాగే ఉడికించిన తర్వాత జస్ట్ అలా స్పూన్తో అంటే సరిపోతుందండి, మెత్తగా అయిపోతుంది. అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసి పోపు వేసాను. 2 స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు వేసేసాను. అందులోకి ముద్దపప్పు వేసాను. అంతే అండి, చాలా ఈజీ అండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Telanganaలో ఇది ఎక్కువగా చేస్తుంటారండి.